స్వాగతం, సుస్వాగతం bhaavitaram video channel. ఈరోజు మీ ముందుకు ఒక వినూత్నమైన ఐడియాతో ముందుకు వచ్చాం. ఏంటంటే, అసలు మనుషులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ఎందుకు అపజయం పొందుతున్నారు జీవితంలో అనే టాపిక్ పైన మాట్లాడుతున్నాం. I'm sure చాలా మందికి ఇది ఆసక్తికరంగా ఉంటుంది అని అనుకుంటున్నాను. బట్ అంతకంటే ఎక్కువగా నా ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో చేయడంలో ఎంతో మందికి ఇది ఉపయోగపడుతుంది, దీనివల్ల వాళ్ళు బాగుపడతారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం. ఏంటంటే, మనుషులు జీవితంలో అపజయం ఎందుకు అవుతారు అనే అంశం మీద మాట్లాడదాం ఈరోజు. రైట్? సో ఈ వీడియోకి వెళ్ళే ముందు నాకు ఒక రెండు క్వశ్చన్స్ అడుగుతాను మిమ్మల్ని నేను. ఆన్సర్ చెప్పండి, లేదంటే మీరు కామెంట్స్లో మీ ఆన్సర్ టైప్ చేయండి, చూద్దాం ఎలా ఉంటుందో. రైట్? అంటే ఇప్పుడు మనం అంటాం కదా, అరే వీడు నిప్పుకోడిలా ఉన్నాడురా, ఏ ప్రాబ్లం వచ్చేసినా పోయి దాక్కుంటాడు తల, ఎందుకంటే నిప్పుకోడి ఏం చేస్తుంది, ఆస్ట్రిచ్ అంటాం కదా, నిప్పుకోడి ఏం చేస్తుందంటే ఏదన్నా డేంజర్, ప్రమాదం పసిగట్టింది అనుకోండి, పరిగెత్తిపోయి భూమిలో తవ్వుకోనో లేదా ఇసుకలో తవ్వుకోనో దాని తలకాయ లోపల పెడతా అని చెప్తారు. మీరేమంటారు? అది కరెక్ట్ అంటారా కాదంటారా? లేదా మీరు ఎప్పుడైనా నిప్పుకోడి అలా చేయడం చూసారా ఏదైనా పిక్చర్లలో కానీ వీడియోలలో కానీ, లేకుంటే అసలు జరిగిందా? ఏమంటున్నారు? ఎస్ అంటున్నారా, నో అంటున్నారా? ఓకే, నేను చెప్తాను ఆన్సర్. నేను కూడా ఎన్నోసార్లు ఎగ్జాంపుల్స్ ఇచ్చాను నిప్పుకోడి పైన, అరే వీడు నిప్పుకోడిలాగా ఉన్నాడు రా అనేసి. అంటే ప్రమాదం పసిగట్టగానే లేక కొంచెం ఇబ్బంది రాగానే, ఇన్కన్వీనియన్స్ రాగానే మాయమైపోతారు వాళ్ళు, మనకు కనపడకుండా పోతారు అనమాట. రైట్? బట్ యాక్చువల్గా నిప్పుకోడి అలా చేయదు. అది చాలా పాపులర్గా ఉంది, ప్రతి ఒక్కరూ చెప్తాము. మీరు ఎక్కడ చూసినా కానీ ఏదో డ్రా చేసిన పిక్చర్లు కానీ కార్టూన్స్ కానీ సంథింగ్ లైక్ దానికంటే రియల్ పిక్చర్ మీకు ఎక్కడ కనపడదు. నిప్పుకోడి తల తీసుకెళ్ళి భూమిలో పెట్టిన దగ్గర అది ఇసుకలో భూమిలోనో తవ్వి ఉన్నట్టుగా ఎక్కడ మీకు కనపడదు ఇంతవరకు. నేనైతే చూడలేదు ఇంతవరకు. ఫ్యాక్ట్ అంటే ఇక్కడ నిజం ఏంటంటే, ఫ్యాక్ట్ ఏంటంటే నిప్పుకోడి అలా చేయదు. బట్ మనం అందరం ఎలా అంటున్నామంటే నిప్పుకోడి మాత్రము ప్రాబ్లం ఉంటే డెఫినెట్గా తల దూరుస్తుందని అర్థం చేసుకుంటున్నాము, మాట్లాడుతుంటాము. పాపులర్, ఇది అందరికి తెలిసింది. ఇది ఎక్కువ మంది తెలిసిందంత మాత్రాన నిజమని కాదు. అది నిజం, నిజంగా నిజం నిప్పు లాంటిది అంటాం కదా, ఇది నిజం కాదు.
సో, ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మనం ఒక్కోసారి కొన్ని ఇలాంటి బిలీఫ్స్, ఇలాంటి నమ్మకాలను పెట్టేసుకొని మనము అవే నిజం అనుకుంటాం. సో, అబద్ధాన్ని మనం నిజమని నమ్మకంతోటి పనిచేస్తున్నాం అనుకోండి, మీరు రైట్ డైరెక్షన్‌లో వెళ్ళడానికి అవకాశం లేదు. సక్సెస్ అవ్వడానికి అవకాశం లేదు. ఎదగడానికి అవకాశం లేదు. రైట్? ఇంకొక విషయం చెప్తాను. ఇప్పుడు మీరు కాఫీ గాని, టీ గాని ఉందనుకోండి. రైట్? కాఫీ గాని, టీ గాని మీరు తీసుకొచ్చారనుకోండి. మీ మనుషులకి ఇచ్చామనుకోండి, వాళ్ళు తాగితే తాగుతారు, లేకుంటే లేదు. రైట్? వాళ్ళు చూసేసి ఇది కాఫీ, టీ అని గుర్తుపడతారు. అదే మీరు ఒక యానిమల్‌కి ఇచ్చారు. ఒక ఆవుకో, ఒక కుక్కకో ఇచ్చారనుకోండి కాఫీ తీసుకొచ్చి, టీ తీసుకొచ్చేసి. అసలు దగ్గరకు కూడా రాదది. దూరం నుంచి కొంచెం లైట్‌గా స్మెల్ చూసేసి, ఆహా! నాకొద్దంటది. ఎందుకంటే అది 2 రకాలుగా ఆలోచించదు. వాటికి లిమిటెడ్ ఆలోచన శక్తి ఉంది. మనకేంటంటే ఎక్కువ ఫ్రీడమ్ ఉంది. ఎక్కువ ఆలోచన ఉంది కాబట్టి మనం ఏం చేస్తామంటే కొన్నిసార్లు పాపులారిటీని కూడా బేస్ చేసుకొని మన నమ్మకాలు క్రియేట్ చేసుకుంటాం. రైట్? సో, అలా చేసుకోవడం వల్ల కూడా మనకొక ఇబ్బంది అవుతుంది. ఇంకొక క్వెషన్ ఇస్తాను మీకు. చాలా మంది అంటుంటారు, "అరే! పేపర్ వేస్ట్ చేయకండి. అది అడవులు చెట్లు కొట్టేసి అడవులు పోతున్నాయి. అడవులు పాడైపోతాయి. మనకి డీఫారెస్టేషన్ అయితే మనకు ఎన్విరాన్మెంట్ పర్యావరణం ఇదవుతది కదా! కార్బన్ డయాక్సైడ్ ఇవన్నీ ఎక్కువైపోతాయి. ప్రాబ్లమ్స్ ఉంటాయి మనకి" అని అంటాం కదా! మీరేమంటారు? నేను కూడా అనేవాడిని, అరే! పేపర్ వేస్ట్ చేయకండి ఇదని. యాక్చువల్‌గా అది పచ్చి అబద్ధం. నిజం కాదు. ఎందుకు అంటే ఈ పేపర్ తయారు చేయడానికి కోసం అనేసి కొన్ని స్పెషల్ ప్లాంటేషన్స్ ఉన్నాయి. అడవులున్నాయి. అడవులు అడవులే వేల కొద్ది ఎకరాలలో కొన్ని అడవులు, చెట్లు పెంచుతుంటారు. కేవలం పేపర్ తయారు చేయడం కోసం, రకరకాల పేపర్ తయారు చేయడం కోసం. దానివల్ల ఎన్నో వేల మందో, లక్షల మంది ఉపాధి పొందుతున్నారు. ఆఫ్‌కోర్స్ మనకి పేపరు రకరకాలుగా అన్నీ అవైలబుల్ ఉన్నాయి. రైట్? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది ఫ్రీక్వెంట్‌గా పెంచడము, కట్ చేయడం, పెంచడం, కట్ చేయడం వల్ల యాక్చువల్‌గా మనకు అది పర్యావరణానికి ఇంకా ఎంతో ఉపయోగం అది. ఎందుకంటే ఫ్రెష్ చెట్టు కొత్త కొత్త చెట్లొచ్చిన కొద్దీ ఫ్రెష్ గాలి మంచిగా బాగా పీల్చుకొని మనకెక్కువ ఆక్సిజన్ ఇచ్చేస్తుంటది. ఆ చెట్టు గనుక ముసలిదయిపోయిందనుకోండి, దాని లైఫ్ తగ్గిపోద్ది కదా! ఎఫిషియన్సీ తగ్గిపోద్ది కదా! అలా అన్నమాట. రైట్? సో, ఏమంటున్నానంటే మనం ఇలాంటి మూఢనమ్మకాలు, ఇలాంటి పాపులర్ విషయాలలో పాపులారిటీ ఎక్కువ ప్రజాదరణ పొందిన అంశాల పైన వాటిని నమ్మి, అరే! ఇదే సక్సెసు, ఇది సక్సెస్ కాదు. లేక ఇది నిజమే, ఇది అబద్ధమే అనుకుంటాము. కానీ కొన్నిసార్లు పచ్చి అబద్ధాన్ని మనం ఎంతో దృఢంగా మనము నిజమని నమ్ముతున్నాం కదా! That is one of the major problem success చాలామంది అపజయం పొందడానికి, ఫెయిల్ అవ్వడానికి కారణం ఏందంటే అదొకటి.
సో, ఇక్కడ నేను మీకు 4 విషయాలు చెప్తాను మీకు. సక్సెస్ కావాలి, మీరు అనుకున్నది సాధించాలంటే మీకు లైఫ్‌లో 4 థింగ్స్ ఉండాలి. ఫస్ట్ థింగ్ ఏందంటే, మీరు ఏదైనా సాధిస్తున్నారంటే అది ఎందుకు సాధించామనుకుంటున్నారు? దానికి రీజన్స్ ఏంటి? ఇప్పుడు నేనున్నాను. ఒక $1,000,000 సంపాదించాలంటే ఒక $10,00,000 ప్రతి సంవత్సరం సంపాదించాలి అన్నాననుకోండి. ఓకే. సాధించాలనే లక్ష్యం ఉంది. బట్ అది ఎందుకు సాధించాలి? నాకెలా ఉపయోగపడుతది? లేక నా ఫ్యామిలీకి ఎలా ఉపయోగపడుతది? లేకుంటే నేను ఎందుకు ఉపయోగించుకోవాలి? ప్రజలకివ్వాలా? ఏంటి అనేది దాన్ని మొత్తం నేను క్లారిటీ కావాలి. క్లియర్‌గా మనకు రీజన్స్ ఉండాలి దానికి. వై? ఎందుకనేది కావాలి ఫస్ట్. రైట్? ఇది చాలా మందికి ఉంటది. అంటే ఇప్పుడు సపోజ్ let's హే నేను నెలకు 1,00,000 రూపాయలు సంపాదించాలి. సో that నా ఫ్యామిలీ బావుంటది. నాకు ఈ లగ్జరీ ఇవి అవి అన్నీ చెప్తుంటాం మనం. Right? I'm just give an example. 1,00,000 రూపాయలు సరిపోకపోవచ్చు. బట్ నెలకి సరే చెప్తున్నాను అది. రైట్? ఫస్ట్ థింగ్ బావుంది. సెకండ్ వచ్చేసి ఏందంటే, మీరు అనుకున్నది సాధించాలంటే మీరిప్పుడు చేసేది సరిపోదు. ఇంకొద్దిగా ఎక్కువ చేయాల్సొస్తది. అంటే కొంత మార్పులు చేయాలా మీకు. రైట్? ఆ మార్పులు చేసే పరిక్రమలో ప్లాన్‌లో ఆచరించేటప్పుడు ఏమంటే, చాలామంది ఏం చేస్తారంటే, ఏదన్నా మీరు మార్పు చేయాలి, మార్పు పొందాలంటే దానికి కొన్ని ఆటంకాలు ఎదురవుతుంటాయి. వెరీ సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను ఇప్పుడు. జస్ట్ 2 డేస్ బ్యాక్, యెస్టర్‌డే యాక్చువల్‌గా నిన్న మంగళవారం నాడు నేను జస్ట్ ఒకటి ఎక్సర్సైజ్ చేద్దామని మొదలుపెట్టాను. అంటే మార్నింగ్ 7:30 మంగళవారం, బుధవారం, శుక్రవారం. 3 రోజులలో షెడ్యూల్ చూసుకుంటే ఆ 3 రోజులలో బాగా అనిపించింది. వర్క్ చేయడం మొదలుపెట్టాను. మంగళవారం మధ్యాహ్నం పూట మా మేనేజర్ నాకు వెడ్నెస్‌డే అండ్ ఫ్రైడే ఆ 2 రోజులే మనం అనుకున్న 2 రోజులే 7:30కి పొద్దున 7:30కి మీటింగ్ పెట్టారు. నార్మల్‌గా మీకు పొద్దున 8:30, 9, 9:30 తర్వాతనే మీటింగ్స్ ఉంటాయి. కానీ ఇంటర్నేషనల్ వాళ్ళతోటి ఏదో కలవాలనే ఉద్దేశంతోటి మార్నింగ్ 7:30కి మీటింగ్ పెట్టారు సార్. ఇప్పుడు అంటే నేను 7:30కి ఎక్సర్సైజ్ చేసుకోవాలి. బట్ నాకు మీటింగ్ వచ్చేసింది. అంటే ఒక ఆటంకం ఎదురవుతుంది. దానికి ఒక రైట్? నేను మార్పు చెందాలనగానే రెసిస్టెన్స్, ఇబ్బందులు, ఆటంకాలు ఎదురవుతుంటాయి. రైట్? ఇప్పుడు మీరు ఒక బైక్, మోటార్ సైకిల్ మీద వెళ్తున్నారనుకోండి, స్లోగా వెళ్తున్నారనుకోండి, మీకు పెద్దగా ఫేస్‌కి గాని ఏదైనా విండ్ అది ఎక్కువగా ఆపోజ్ అంటే చాలా ప్రెషర్ వచ్చినట్టుగా రాదు. అదే మీరు చాలా ఫాస్ట్‌గా వెళ్తున్నారు. 60, 70, 80 కిలోమీటర్లు వెళ్తున్నారనుకోండి గంటకి. అంత ఎక్కువగా మీకు గాలి వస్తుంటది. మనకు ఆ అద్దాలు గనుక లేకపోతే, హెల్మెట్ లేకపోతే కళ్ళలో నీళ్ళొస్తుంటాయి. హెయిర్ అంతా లేచిపోతుంటది. రైట్? అవునా? మీరు ఎంత ఫాస్ట్‌గా వెళ్తే మరి అంత ఎక్కువగా మీకు రెసిస్టెన్స్ అంత అపోజిట్ ఫోర్స్ కూడా వస్తది. కార్‌లో అయినా లేకుంటే ఎందులో అయినా అదే. రైట్? అంటే మనము ఈ గమ్యానికి చాలా తొందరగా చేరుకుంటున్నారు. ఫాస్ట్‌గా వెళ్తున్నారు కాబట్టి అంతే ఆపోజిట్‌లో మీకు రెసిస్టాన్స్, ఆటంకం అనేది ఏర్పడుతుంది. ఆపోజిట్‌గా ప్రెషర్ వస్తుంది. అయినా దాన్ని మీరు అధిగమిస్తున్నారు. సేమ్ థింగ్ మీరు లైఫ్‌లో ఏంటంటే, మీరు ఒకటి సాధించాలి అని మొదలుపెట్టి దాన్ని మార్పులు చేస్తున్నప్పుడు మీకు ఒక పరీక్ష వస్తది. భగవంతుడు మీకు పరీక్ష పెడతాడు. అరే! వీడు నిజంగా వీడు సాధించాలనుకుంటున్నాడా? ఏదో ఊరికే టైమ్ పాస్ చేస్తున్నారా? ఎందుకు అంటే నేను మల్టిపుల్ దేశాలలో జనాలతో మాట్లాడుతూ ఉంటాను. ఇట్లా బిజినెస్ ఐడియా ఉందనో, లేకుంటే ఇట్లా మనం డబ్బులు సంపాదించాలనో, లేకుంటే మీరు wealth క్రియేట్ చేయొచ్చు, సంపద క్రియేట్ చేయొచ్చు, ఇలా మాట్లాడుతుంటాను. ఫస్ట్ ఒకటి రెండు స్టెప్‌లలో మాట్లాడతారు. అన్నీ బాగానే ముందుకొస్తారు. సెకండ్ ఆర్ థర్డ్ స్టెప్‌లో మన హోంవర్క్ ఇచ్చేసినప్పుడు మనకు కనపడకుండా పోతుంటారు. కొంతమంది, అందరు కాదు, కొంతమంది. ఏంటంటే ఏదో ఒక రీజన్ చెప్తారు. వాళ్ళకి బాగాలేదండి, వీళ్ళకి బాగాలేదండి, ఏదో health ప్రాబ్లమ్ అండి, లేకుంటే ఆఫీస్ ప్రాబ్లమ్ అండి. Right? These are all sure common. ఇప్పుడు నాకు ఎక్సర్సైజ్‌కి ఆటంకం వచ్చింది. బట్ నేనేం చేయాలి? ఎక్సర్సైజ్ చేయడం ఆపేయాలా? లేకుంటే షెడ్యూల్ మార్చుకోవాలా? డిఫరెంట్ డేలో చేయాలా? రైట్? అంటే మనకి సొల్యూషన్ ప్రొవైడర్ అంటే మనకి ఇబ్బందులు వచ్చేసినప్పుడు, ఆటంకాలు వచ్చినప్పుడు దాన్ని మెలకువతోటి కొంచెం ఆలోచించి, దాన్ని మనం ఎలా సాధించాలి అనే పట్టుదలతోటి ముందుకెళ్ళాలి. రైట్? అంటే 3 థింగ్స్ మాట్లాడుకున్నాం మనం. ఒకటేంటంటే మన గోల్, మన లక్ష్యం కావాలి. సెకండ్ వచ్చేసి మీరు మార్పు చెందడానికి రెడీ ఉండాలి. మార్పు చెందుతూ ఉండాలి. ఆ మార్పు చెందినప్పుడు కొన్ని ఆటంకాలు వచ్చినప్పుడు వాటిని మీరు దాన్ని ఎదుర్కోవడము, దాన్ని పక్కకు తొలగించడము, దానికంటే మీరు ఇంకా గొప్పగా తయారవడము, స్ట్రాంగ్‌గా తయారవ్వడము అవ్వాలి. And fourth and final important విషయం ఏంటంటే, మీరు జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి. అత్యున్నత స్థానానికి ఎదగాలి. మీరు సక్సెస్ అవ్వాలి, అనుకున్నది సాధించాలి. ఇలాంటి సిట్యుయేషన్‌లు వచ్చినప్పుడు కూడా మీరు నిరుత్సాహపడకుండా ఉండాలి అంటే వన్ మోర్ ఒక అదృశ్య శక్తి మీ వెనకాల ఉండే నడిపించే ఒక శక్తి కావాలి. దాన్నే మనం కోచ్ కంటే యాక్చువల్‌గా మెంటర్ అంటే బావుంటది. మెంటర్ అంటే ఏమంటే మీ యొక్క సక్సెస్ గురించి అహర్నిశలు ఆలోచిస్తూ ఇతన్ని ఎలా ముందుకు సాగించాలి? ఇతనికి ఎలా విజయం సాధించాలి? అని ఆలోచించేవాడు, దానికోసం పాటుపడేవాడు, కష్టపడి పనిచేసేవాడు కూడా. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి. చాలా వరకు మెంటర్ అన్నప్పుడు నాట్ చాలా వరకు మెంటర్ ఇట్‌సెల్ఫ్ డెఫినిషన్ ఏంటంటే వాళ్ళు ఫ్రీగా మీకు సర్వీస్ చేస్తారు. అఫ్‌కోర్స్ వాళ్ళు ఫ్రీగా మాకు సర్వీస్ చేస్తే మాకెలా అంటే ఫస్ట్ థింగ్ ఏందంటే మీరు అనుకున్నది వాళ్ళు ఆల్రెడీ సాధించిన వాళ్ళై ఉంటారు. లేకుంటే ఆ మార్గంలో సాధించడానికి ముందుకెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళకి ఇంకెవరో హెల్ప్ చేస్తున్నారు.
First thing. Second thing ఏంటంటే, ఫ్రీ అంటే అది ఫ్రీ కాకపోవచ్చు. మీరు సక్సెస్ అయిపోయిన తర్వాత, మీరు ఉన్నత స్థానంకెళ్ళిన తర్వాత మీ దగ్గరికెళ్ళి వాళ్ళు మిమ్మల్ని కోరకపోవచ్చు. మీరే వాళ్ళకేమైనా ఇస్తారు. బట్ ఎవెన్చువల్ ఏంటంటే కోచ్ అనుకోండి, నాకు గంటకి రూ. 50 ఇవ్వండి, 100 ఇవ్వండి, 1000 ఇవ్వండి అంటాడు. ఏదో చెప్తుంటాడు, వెళ్ళిపోతుంటాడు. కోచ్ మీ సక్సెస్‌లో భాగం, మీ విజయంలో భాగం తీసుకోడు. మీరు ఏడిస్తే ఏడవడు, మీరు నవ్వితే నవ్వడు మీతోటి. బట్ మెంటర్ డెఫినిట్‌గా మీరు మీ అడుగులో అడుగు వేస్తూ, మీతో నవ్వుతూ, ఆడుతూ, పాడుతూ, పని చేపిస్తూ, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దాన్ని బయటకు తీసుకొచ్చే మార్గం చెప్తూ, మిమ్మల్ని ముందుకు సాగిస్తారు. అంటే మీరు లైఫ్‌లో సాధించాలంటే ఈ నాలుగు కావాలి. అంటే ఈ పాపులర్ థింగ్స్, అరే ఇది మంచిది కాదురా, ఇది చెడ్డది కాదురా, జనాలు చెప్పేది కేవలం నమ్మకూడదు. ఫ్యాక్ట్ నిజమేంటి, అబద్ధం ఏంటి అని తెలుసుకోవాలి. First thing. Second వచ్చేసి మీరు ఏం సాధించాలనుకుంటున్నారు, ఎందుకు సాధించాలనుకుంటున్నారు అనేది క్లారిటీ ఉండాలి రెండవది. మూడోది, మీరు భయంకరంగా మారడానికి రెడీ ఉండాలి, మారుతూ ఉండాలి. ఎప్పుడో మారుతానంటే ఇప్పుడు సక్సెస్ అవ్వదు కదా, మారాలి. నాలుగోది వచ్చేసి ఏంటంటే, మీరు మారుతున్న సమయంలో, మీరు పని చేస్తున్న సమయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఆటంకాలు వచ్చినా దాన్ని మీరు సలహాలు తీసుకొని దీన్ని ముందుకు ఎలా వెళ్ళాలి, దీనికంటే నేను ఎలా పెరగాలి అనేది కావాలి. ఫిఫ్త్ వచ్చేసేసి ఒక మెంటర్ని ఐడెంటిఫై చేసుకొని తప్పకుండా వాళ్ళు చెప్పినవి చేస్తూ వాళ్ళ మన్ననలు పొందగలిగారనుకోండి, మీరు జీవితంలో అనుకున్నది సాధిస్తారు. మీకు అపజయాలు ఉండొచ్చు, బట్ అది తాత్కాలికంగానే ఉంటాయి. బట్ విజయం అనేది మీకు అపూర్వంగా జీవితాంతం ఉంటుంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది. దీంట్లో చెప్పిన సలహాలు, మెలకువలు మీకు ఉపయోగపడతాయనే ఉద్దేశంతో ఈ వీడియో ముగిస్తున్నాను. బట్ ఇంతవరకు పూర్తిగా ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. తప్పకుండా మీకు నచ్చినవి, నచ్చనివి రెండు మా కామెంట్స్ రూపంలో చెప్పండి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ స్నేహితులందరికీ మా వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాం. మరొక వీడియోతో మీ ముందు కలుస్తాం. మీ bhaavitaram video channel.